శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఆరో వారం అండి. లక్ష్మీ నరసింహ స్వామి పూజ అయితే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. శ్రావణ మాసంలో రెండో శనివారం రోజు అయితే ఆరో వారం పూజ అయిపోయిందండి. సింపుల్గా ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఒక పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం మీద ఒక మూడు గుప్పిలు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసుకొని స్వామివారి ఫోటో పెట్టి ఈ విధంగా అయితే పువ్వులతోటి అలానే తులసి దళాలతో అయితే అలంకరించుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను అటు ఇటు. తర్వాత ఇక్కడ శంకు చక్ర దీపం ఉంటే అయితే దీపం కూడా అయితే ఆల్రెడీ నేను వెలిగించుకున్నానండి. తర్వాత ఇక్కడ గణేషుని అయితే ఒక పక్క అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. స్వామివారి విగ్రహం ఉంటే ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అనేది చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ వాటర్ అయితే పోసుకొని అభిషేకం అయితే చేసుకున్నానండి తులసి దళాలతోటి. తర్వాత ఇక్కడ పాలు, పెరుగు, అలానే పంచదార కూడా అయితే వేసుకొని ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటున్నాను. నెయ్యి కూడా అయితే వేసుకున్నాను. లాస్ట్లో వచ్చేసి తేనె అయితే తేనెతో కూడా అయితే అభిషేకం అనేది చేసుకున్నానండి. చూశారు కదా, ఈ విధంగా అయితే తేనె కూడా అయితే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ నెయ్యి తేనె రెండు వేసి అభిషేకం అయితే చేశాను. లాస్ట్లో హారతి అయితే ఇచ్చుకున్నానండి స్వామివారికి. హారతి ఇచ్చి ఇక్కడ నేను స్వామివారి విగ్రహం క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. తర్వాత నా దగ్గర లోటస్ లోటస్ ఉంటే లోటస్లో కొంచెం బియ్యం పోసి స్వామివారిని అయితే ఇలా కూర్చోపెట్టుకున్నానండి. అలానే ఇక్కడ వినాయకుడికి పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఇక్కడ నైవేద్యం కూడా అయితే బెల్లం అయితే పెట్టుకున్నానండి వినాయకుడికి. తర్వాత లోటస్ చుట్టూరు ఈ విధంగా అయితే ఎల్లో కలర్ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే స్వామివారిని అయితే అలంకరించుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే పువ్వులతోటి అయితే అలంకరించుకున్నానండి. అలానే తులసి దళాలతోటి స్వామివారికి అష్టోత్తర నామాలు అయితే చదువుకుంటున్నానండి. చదువుకుంటూ పువ్వు అంటే తులసి దళాలు ఇక్కడ పెట్టుకుంటున్నాను అమ్మవారికి, అలానే స్వామివారికి ఇద్దరికి అయితే చదువుకుంటూ లక్ష్మీదేమ్మకు స్వామివారికి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం నేను ఎక్కువ అయితే తులసి దళాలు అయితే తెచ్చుకున్నా ఈరోజు, అందుకని ఈ విధంగా అయితే కొంచెం తులసి దళాలతో అయితే చదువుకుంటూ పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ నేను ఈరోజు పిండి దీపాలు కూడా అయితే వెలిగించుకుంటున్నానండి. ప్రతి వారం కూడా నేను ఏడు పిండి దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉంటానండి. ఈరోజు కూడా పిండి దీపాలు అయితే ఆల్రెడీ అయితే నేను రెడీ చేసి పెట్టుకొని గంధము కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకొని ఒక పక్కకు అయితే పెట్టుకున్నానండి. పిండి దీపాలు కూడా స్వామివారికి ఈ విధంగా చదువుకున్న తర్వాత పెడదామని పెడుతున్నా. చూసారు కదా, ఈ విధంగా అయితే తులసి దళాలతో అయితే చేసుకుంటున్నా అండి. మీ దగ్గర తులసి దళాలు మ్యాక్సిమం చూసుకోండి, ఒకవేళ లేకపోతే కొంచెమైనా దొరికేలాగా చూసుకోండి.
స్వామివారు అయితే దీపాల మధ్యలో ఎంత నిండుగా ఉన్నారంటే చాలా అంటే చాలా నిండుగా అయితే ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి పువ్వులు అయితే పెట్టుకున్నానండి. నా దగ్గర కమలం పువ్వులు ఉంటే చూడండి, కమలం పువ్వులు కూడా అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ దీపాలు అయితే నేను రెడీగా అయితే పెట్టుకున్నానని చెప్పాను కదా. ఆ దీపాల కింద నా దగ్గర బౌల్స్ ఉంటే బౌల్ మీద ఆ దీపాలు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని దీపాలలో ఆల్రెడీ ఆయిల్ అయితే వేసుకున్నాను. మూడు ఒత్తుల కింద ఒక ఒత్తి అయితే పెట్టుకొని దీపాలలో అయితే అన్ని పెట్టుకున్నానండి. అలానే పువ్వులు కూడా అయితే చుట్టూరు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ దీపం వెలిగించడానికి నేను అగ్గిపెట్టె అయితే వాడటం లేదండి. ఏకహారతి కానీ లేకుంటే అగరబత్తులు కానీ పెట్టుకోవాలి. ఇక్కడ నేను అగరబత్తులతో అయితే ఈ విధంగా అయితే దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. చూడండి ఎంత నిండుగా అనిపించింది అంటే చాలా అంటే చాలా నిండుగా అనిపించింది స్వామివారు. లాస్ట్లో చూడండి దీపాల కాంతులలో ఎంత బాగున్నారో. ఆరో వారం అయితే ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నైవేద్యం వచ్చేసి వడపప్పు, పానకము, చలివిండి అయితే మూడు అయితే పెట్టుకున్నానండి ఈరోజు. అలానే పండ్లు వచ్చేసి అరటి పండ్లు అయితే రెండు అరటి పండ్లు పెట్టుకున్నాను తాంబూలం కింద. చూడండి ఈ విధంగా అయితే దీపాలన్నీ అయితే వెలిగించుకున్నాను. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఈ విధంగా అయితే అగరబత్తులతో అయితే స్వామివారికి చూపించుకున్నాను. తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చుకున్న తర్వాత పంచహారతి అలానే ధూపం కూడా అయితే వేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం కూడా అయితే నేను ఆల్రెడీ అయితే పెట్టుకున్నానండి. నేను ప్రతి వారం కూడా చూపిస్తున్నాను కదా అని ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసి చూపించానండి. నేను ఎక్కువ అయితే చూపించలేదు. చూడండి ఈ విధంగా అయితే హారతి కూడా ఇచ్చుకున్నాను. తర్వాత పంచహారతి కూడా అయితే ఇచ్చుకున్నానండి. లాస్ట్లో ధూపం కూడా అయితే స్వామివారికి చూపించాను. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే ఆరో వారం అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా మంచిగా అయితే పూజ అయితే అయిపోయిందండి. పూజ ఎలా చేసుకున్నాను ఏంటని అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ చేయండి. అలానే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ నెంబర్కి వీడియో షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుందండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టుకోండి. అంటే నేను పెట్టి పెట్టగానే నోటిఫికేషన్ లాగా అయితే వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా ఎలా ఉంది అనేది అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే అండి. ఇదండి ఈరోజు సింపుల్గా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే.